అది
నువ్వు నకరాలు చేస్తున్నావా నువ్వు?
ఆ ఏముంది అలాగ చెప్ప, ఎందుకు
నువ్వు నకరాలు చేస్తున్నావా నువ్వు?
ఆ ఏముంది అలాగ చెప్ప, ఎందుకు?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇట్లా చేస్తురని నీ- నీకు తలకాయలేదురా ఇంకా? ఏమైందిరా ఇంతకాలం నవ్వుతురు? వీళ్ళకి ఏమైనా పిచ్చి లేచిందా? మీకు మీకు ఏమైనా పిచ్చి లేచిందా?
పాపం రెండు తలకాయలు.
రెండు కొట్టినావు ఇప్పుడు ఆమెనే తెచ్చింది.
ఆహా, నీకు ఇంకా పడితే చెప్తారా? ఏ ఈ అలవాటు ఏదో నువ్వని చెప్పవు, నీకు తలకాయ లేదా కొంచెమన్నా?
ఆమెనే తాగుదాం.
ఫ్రెండ్స్ అందరికీ
ఫ్రెండ్స్ అందరికి మీరు చూస్తున్నది Shiva S M and vlogs.
Shiva S M N Vlogs.
అయితే మొన్న మంజుల మీద ప్రాంక్ చేసిండు కదా తమ్ముడు, అయితే దుబాయ్కి వెళ్తున్నట్టు అబద్ధం చెప్పి ఈ రోజు అయితే మంజుల ప్రాంక్ చేస్తా అని చెప్పింది.
చేద్దామని నేనే చెప్పిన.
మరి
అదేంటంటే చెప్పనా? నువ్వు చెప్తా.
నువ్వే చెప్పమ్మా, నాకంత ధైర్యం లేదు.
చెప్పను, చూపిస్తా.
చూపిస్తావా?
ఉమ్.
చూపి. చూపిస్తావా?
ఉమ్.
చూపి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి.
ఏవో సిగరెట్ తాగుతున్నట్టు ప్రాంక్ చేస్తుందంట. అయితే తమ్ముడు లేడు, ఆ అమ్మని నిమ్మకాయలు వేసి రావడానికి బస్ స్టాప్కి వెళ్ళిండు అనమాట. బస్కి వేసి వస్తాడు. ఇంకా వాడు వచ్చేసరికి బండి సౌండ్ని ముట్టించుకుందామని ప్లాన్ చేసింది మంజుల అయితే.
ఉమ్, ఆలోపు అయితే రెడీగా ఉన్నాం అనమాట.
మంజుల అయితే
ఆలోపు అయితే రెడీగా ఉన్నాం అనమాట. బండి రాగానే ట్రై చేస్తాం, ఎట్లా వస్తుందో ఏమో మరి.
ఈ వీడియో ఎట్లా వస్తే కొడతాడు అనుకుంటా నిన్ను. నువ్వు దెబ్బలు తిన్నది కాక నన్ను కూడా కొట్టిపిస్తుంది కావచ్చు మంజుల అయితే.
నువ్వు కూడా
చూడ కూడా కొట్టిపిస్తుంది కావచ్చు మంజుల అయితే. చూద్దాం మరి.
మరి ఆ రోజు ఇద్దరు కలిసి నా మీద చేయలేదా?
ఇప్పుడు ప్లాన్ చేసినావు నా మీద కూడా ప్రాంక్, వాడి మీదనా నా మీదనా?
నీ ఆఖరికి ఎవరి మీద అయిద్దు
నీ మీదనే అవుతుంది, దెబ్బలు తింటాం అనుకుంటాను బహుశా.
ఏమో మరి చూద్దాం.
చూద్దాం మరి.
కలుసుకుందామా?
ఆ కాల్చుకుందాం,
ఉందామా?
ఆ కాల్చుకుందాం. నాకైతే నవ్వు వస్తుంది, తర్వాత ఏడుస్తాం కావచ్చు.
ఇగో మ్యాచ్ బాక్స్
ఎగిలి ఎగిలి మరి
ఇంకొస్తలే మళ్ళీ అంత కాలిపోతే
బండి సౌండ్ని ఎగిలిద్దామా? సరే.
కాలిపోతే ప్లాన్ అంత వేస్ట్.
అసలు ఎన్ని రూపాయలు పెట్టిర్రు వీటికి?
ఈ రెండు కలిపి పదిహేను. ఇది వన్ రూపీ కాదు కదా.
Two rupees. తమ్ముడికి ఫోన్ చేసిన, వస్తున్నాడట, దగ్గరకు వచ్చిండంట, హాస్టల్ దాకా వచ్చిండట.
మరి అయితే దగ్గరికి వచ్చినట్టే.
కానీ నాకు భయం అవుతుందమ్మా, నన్ను కొట్టిపిద్దామని ప్లాన్ చేసినావా ఏంది?
నేనైతే ఉరుకుతమ్మా.
ముట్టిగా ముట్టి
రెండు పట్టుకో నువ్వే, రెండు నేనే కదా.
చేతులు వణుకుతున్నాయి మంజుల.
మీద పడుతుంది.
కానీ అమ్మ బండి వచ్చిండు వచ్చిండు ఆల్రెడీ ఆల్రెడీ గబ్బు వాస. అమ్మో! అమ్మో!
ఏం చేస్తున్నావు మంచి కూతురు?
ఏం లేదు, మాట్లాడుకుంటున్నాం.
ఏముంది ఏముంది చెయ్య?
ఏ స్మెల్ వస్తుందండి, ఏ స్మెల్ వస్తుందండి,
స్మెల్ వస్తుందా? ఏమో నాకు తెలియదు. ఏం స్మెల్ మంజులా?
ఏమన్నా కాలిపోతుందా?
ఏమో పొయ్యిలో ఏమన్నా కాలిపోతున్నాయి.
ఈడ ఎన్నడు కూర్చొని ఈడ కూర్చున్నాను.
మరి ఎడ కూర్చోవాలి?
ఏందిరా
ఏంది వర్రిస్తావు ఒకటే?
ఏం చేస్తుర్రు?
ఈడ కూర్చున్నావు, ఈడ కూర్చున్నావు.
ఎప్పుడైనా తెలవాల్సిందే నీకు, ఎప్పుడైనా తెలవాల్సిందే నీకు.
ఏ పొగలు వస్తున్నాయి ఒకసారి చూడరు మీరు.
మరి
ఏంది ఏముంది కాదు, ఏంది ఏంది ఇది, ఏంది ఏంది ఇది?
లే, ఎప్పటికైనా తెలవాల్సిందే కదా.
ఏం
ఏది సిగరెట్ తాగుడేంది?
మంజులనే తాగమన్నది నన్ను.
ఎందుకు తాగుతారు?
తాగాలనిపించింది తాగుతున్నా.
నేను తాగుతున్నా మరి ఇంట్లో?
నువ్వు తాగట్లేవు అందుకే మేము తాగుతున్నాం.
అంటే మీరు తాగాలని ఏమన్నా రూల్ ఉందా?
నీది అంటుకోలే
ఆరిపోయిందిగా, అంటుకోలేదా?
తలకాయ పని చేస్తుందా ఏమన్నా?
అంటుకోలేదా?
తలకాయ పని చేస్తుందా ఏమన్నా? అంటుకోలేదు గింటుకోలేదు. ఎప్పుడు నేర్చిరు నాకు అర్థం కాదు. అంటే నేను లేని టైంలో రోజు ఇట్లా చేస్తున్నాను అనమాట.
కాదు, ఈమెనే ఈమెనే వచ్చింది,
నవ్వు వస్తుంది అంటే నాకు అర్థం కాదు. మనుషులేనా మీరు అసలు ఏమన్నా?
మంజులనే వచ్చింది, ఆమెదే ఆరిపోయింది.
తీసారి ఫస్ట్
కాదు, నేను చేస్తే నువ్వేం తాగాలి మరి?
తీసే ముందు వారారు మీరు. అమ్మో
కాదు మరి మేము ఇప్పుడే తాగుతున్నాం అనుకుంటున్నావా? ఎప్పటి నుంచో తాగుతున్నాం మేము.
మూతి పక్కన మలుగుతారు సారే.
లే నేను పడయ్య, నేను నాదేది
ఏంది నాటకాలు వేస్తుర్రా మీరు? నవ్వుతు మూతి పలుకుతుంది చూడు కదా, కోపం తెప్పియొద్దు.
నాదే నిప్పున్నది. ఏది
నాది ఆరిపోయింది.
చాలు పారే.
కాదు, ఎప్పటికైనా
ఏంది
ఏంది
తెలిసేది, ఎప్పటి నుంచో తాగుతున్నాం మేము.
ఏంది నువ్వు తాగొద్దా?
ఏంది నువ్వేంది నువ్వు? తలకాయ పని చేస్తుందా? నేను తాగుతున్నాను ఇంట్లో, నేనే తాగుతున్నాను, మీరు తాగుతున్నారు.
నువ్వు తాగట్లే కాబట్టి మేము తాగుతున్నాం. ఇంట్లో ఎవరు తాగకపోతే ఎట్లుంటుంది మరి?
మూతి పక్కన వలుగుతుంది మళ్ళా. ఓవర్ యాక్షన్ బాగా అవుతుంది నీకు. పారే మెంటల్ దారి వచ్చిన వెనకాల మీ మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పను ఇట్లా చేస్తురని.
ఆమెనే వనుకొచ్చింది
నీకు తలకాయ లేదు రాయక, ఇట్లా చేస్తురని నీకు తలకాయ లేదు రాయక. ఏమైంది ఇంతకాలం నవ్వుతురు? వీళ్ళకి ఏమైనా పిచ్చి లేచిందా? మీకు మీకు ఏమైనా పిచ్చి లేచిందా?
పాపం రెండు తలకాయలు.
కాదు, రెండన్నే కొట్టినావు ఇప్పుడు ఆమెనే తెచ్చింది,
నీకు ఇంకా పడితే చెప్తారా? ఏ ఈ అలవాటు నువ్వని చెప్పు. నీకు తలకాయ లేదా కొంచెమన్నా?
నీ
ఆమెనే తాగుదాం అన్నది. ఇప్పుడు పదిసార్లే తాగినాం మేము.
పది రోజుల నుంచి తాగుతురా? అంటే నేను ఇంట్లో లేని టైం చూసి మీరు తాగుతురా?
ఆమెనే తెస్తుంది,
ఏ ఏ షాప్ కాడ కొనుక్కొస్తుంది చెప్పు నువ్వు.
ఏ షాప్ కాడ తెస్తే నీకెందుకు తాగాలనిపించింది తెచ్చి.
ఇడిదే అదే నువ్వు ఇడిదే, నువ్వు ఎక్కువ చేయకు. ఇడిదే అది ఇక్కడదే
ఏంది ఇయ్యా
ఇక్కడదే
ఆమెనే తెస్తుంది.
ఇయ్యా
పిచ్చిదే పిచ్చి లేకపోతుంది నాకు మళ్ళా. ఇడిదే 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 నువ్వుదే.
ఎందుకు మళ్ళీ వెళ్ళిపోతున్నావు? నాకే దెబ్బలు
ఏంది నీకు ఇచ్చే తీసుకో, తాగుతావా?
ఇప్పుడు మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను నేను. నువ్వు ఓవరాక్షన్ బాగా చేస్తున్నావు నువ్వు.
చేయి చెప్పు.
కాదక్క, ఆమెకంటే ఏదో తెలిసి తెలియక చేసింది, నువ్వెందుకు చేస్తున్నావు చెప్పు, నాకు అర్థం కాదు. ఇద్దరు అనుకోని
నాకేం తెలుసు మరి, ఆమెనే తెచ్చింది తాగుదాం అన్నది.
నేనైతే ముందే చెప్తున్నా, మీ వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్తాను నేను. అది తీసి పారే ఇడిదే. ఏంది నువ్వు నకరాలు చేస్తున్నావా నువ్వు?
ఇదే అది ఇక్కడే.
ఏముంది అలా చెప్ప, ఎందుకు ఎందుకు కొడుతున్నావు?
ఏముంది చెప్పేది? ఏముంది చెప్పేది?
ఏంది
ఏంది
కాదు ఏముంది అలా చెప్ప,
ఏం నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు చెయ్యకు, నువ్వు చేసింది కాక, నువ్వు తప్పు చేసింది కాక, నువ్వు మళ్ళీ నా మీద నిట్టకు చెప్తున్నా.
నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్ నువ్వు నువ్వే చేస్తున్నావు.
మూతి పనులు లేకుండా రాళ్ళు చెప్తున్నా.
నా అత్తే నా సిగరెట్ ఫస్ట్ నమ్మరు
మీ నాన్నకు, మీ అమ్మకు, మీ అక్కకు, మీ మీ వాళ్ళ ఇంట్లో ఎంతమంది అంతమందికి ఫోన్ చేసి చెప్తాను నేను.
ఏముంది? నేను నేను చెప్తా ఏం కాదు, వీడే అబద్ధం చెప్తున్నా వాళ్ళకి నేను చెప్తా.
అసలు మా వాళ్ళు,
మందికి ఫోన్ చేసి చెప్తాను నేను.
నేను చెప్తా ఏం కాదు, వీడే అబద్ధం చెప్తున్నా వాళ్ళకి నేను అబద్ధం చెప్తున్నా వాళ్ళకి నేను చెప్తా.
అసలు మా వాళ్ళు నమ్మనే నమ్మరు, అసలు మా వాళ్ళు నమ్మనే నమ్మరు నువ్వు చెప్తే.
నేను చెప్ నేనున్నా కదా సాక్ష్యం, ఈడ కూర్చో.
నువ్వు నువ్వు
అంటే మీరిద్దరు మీరిద్దరు సపోర్ట్ చేసుకుంటారు అన్నట.
చేసుకుంటాం మరి.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు ఫస్ట్.
నీ మూతి పనులు పక్కన రాలుతాయి.
ఇప్పుడు కాదు, ఏదో ఒక రోజు
నువ్వు ఎక్కువ మాట్లాడకు,
ఏంది నువ్వు?
తెలుస్తుంది, ఏదో ఒక రోజు తెలుస్తుంది.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
అవును తాగుతున్నావు ఏంది,
తాగుతున్నారు ఇంట్లో ఉండొద్దు మరి తాగేటోళ్ళు.
ఉంటాం.
ఉంటాం బరాబర్ ఉంటాం,
ఊరు చెప్పుకుంటా చెప్పు.
పళ్ళ పళ్ళ పడితే అక్క అని కూడా చూడ నేను. ఈ అలవాటు నేర్వద్దు.
రెండు దెబ్బలు కొట్టినావు నువ్వు ఆల్రెడీ.
కొడతా అట్నే కొడతా, ఇంకా కొడతా. ఏమి నాటకాలు చేస్తారు మీరు, నాకు అర్థం కాదు. కొంచెం తలకాయ ఉండాలి.
బరాబర్ ఉంటాం.
అయినా ఏమైతుంది మరి, గానికి ఏమైతుంది?
కాదు పెట్టి
నేనే తాగుతలేను ఇంట్లో, మీరు తాగుతారు, మీకు ఎంత హక్కు ఉంది చెప్పు, నాకు అర్థం కాదు.
నువ్వేం తాగుతలేవు మరి, తాగు.
సమాజం ఒప్పుకుంటుందా మీరు తాగితే?
నువ్వు కూడా ఒకటి తాగు, ఇస్తాం,
మూతి రాలుతుంది మళ్ళా. ఉక
ముగ్గురం కలిసి తాగుదాం పట్టు.
అంటే మీతో కూర్చొని తాగాలిగా నేను.
తాగు.
తలకాయలు వలగొడతా నేను మళ్ళీ. నువ్వు సిగరెట్ తెచ్చుకొని పెట్టుకోండి, సిగరెట్ తెచ్చుకొని
తే నాది నాకు ఇచ్చేయి. అరే
చెప్తున్నావా?
పది రూపాయలు పెట్టి తెచ్చుకున్నా,
చెప్పకపోతే ఏం చేస్తారు?
పైసలు వేస్ట్ కావా?
కట్టె అందుకున్నాను అనుకో, మూతి పని రాలితే కట్టెలు
పది రూపాయలు పెట్టి తెచ్చుకున్నా ఇప్పుడు నేను.
ఎంత పెట్టినావు అన్నిటి కలిపి?
మొత్తం ఇరవై ఐదు రూపాయలు అయింది.
చెప్తున్నా, కట్టె కూడా లేదు ఇక్కడ. బాగా మూతి పని లేకుండా రాలితే చెప్తున్నా నేను. ఏముంటా కొంచెం తక్కువ
ఏంది నువ్వు ఊకే?
ఏమైతుంది ఇంకా?
ఈ ఫస్ట్ టైం కాబట్టి ఒకసారి చెప్తూ ఊరుకుంటారని చెప్తున్నా నేను.
మేము చాలా రోజుల నుంచి తాగుతున్నాం.
చాలా రోజులు తాగొద్దట, నీ మూతి పని రాలుతాయి. ఇప్పుడు నీకు ముందు వలుగుతాయి ఆ తర్వాతకి. నువ్వు కొంచెం పెద్దదాని, నీకు ఉండొద్దు, చెప్పొద్దు నువ్వు ఇట్లా తాగొద్దు, ఇట్లా చేయొద్దు అని.
ఇది తాగితే మంచిగా ఉన్నదిరా,
ఇయ్యు నువ్వు కూడా తాగు. ఒక్క మళ్ళా
ఊక
మంచిగా ఉన్నది, అందుకే తాగినాం.
తలకాయ తింటావు, వచ్చిన కానీ చొర్రిస్తున్నావు.
ఒరియపోతే నా సప్పుడు ఇక్కడ మూసుకొని ఉండమంటున్నావు నోరు. ఏం తాగుడు తాగుతారు? ఇది అలవాటు అయింది పోయి మళ్ళీ మీరు కోటలు కూడా తాగుతారు పోయి తెచ్చుకొని మీరు.
సిగరెట్ తాగుదామా మీరు?
నీ ఇష్టం.
అక్క దెబ్బలు తినకు, ఓవర్ యాక్షన్ చేయకండి, అర్థమవుతుందా?
ఏ ఓవర్ యాక్షన్ ఏం కాదు. తాగుతలేరా ఆడోళ్ళు?
నేను కూర్చొని చెప్తున్నా మంచిగా కాదు, నేను ఎట్లా చెప్తున్నా మీకు
కాదు ఆడోళ్ళు తాగుతలేరా అంటున్నా. కాదు సిగరెట్ తాగుతలేరా ఆడోళ్ళు? సిగరెట్,
మీకు నేనేం చెప్తున్నా అంటే
బీరు ప్రతి ఒక్కళ్ళు తాగుతారు.
బీరు, మందు ఆడోళ్ళు తాగుతలేరా? ఇదేమో కొత్తగా
సీను ఏంది పద్ధతి, మీ అమ్మ పద్ధతి ఏంది నాకు అర్థమవుతలేదు. నీకు తెలియదంటే
వాడికేం తెలుసురా, ఏ పిల్లల ముందు ఏందిరా అట్లా?
పిల్లల ముందు పిల్లలు చెప్తారు, మీరు అనుకుంటారు మరి.
పిల్లలు వేసుకుంటారు మళ్ళా. పిల్లలు లే పిల్లలు లేనప్పుడు అంటే చేసినాం మేము ఇది.
దాములు మీ అమ్మ మంచి పని చేసింది అడుగుతుందా?
పిల్లల ముందు అట్లా అంటావేందిరా?
అమ్మో కింద పడ్డాను అమ్మో మా అమ్మలు వీళ్ళ
ఎట్లా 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 చెప్పు, చెప్దామా ప్రాంక్ అని?
అమ్ములు ఇప్పుడే స్కూల్కి పోయి వచ్చింది. ఇప్పుడు వద్దు,
కొద్దిసేపు వర్రిద్దామా? ముక్కు పుల్ల అయింది ఇట్లా పైకి వచ్చింది.
ఏం అది అట్నే ఉంటుంది.
తప్పుడు చేయకుండా లేండి ఆ నుంచి. బాగానే ఉంది మీ అందం.
మమ్మల్ని తృప్తిగా తాగనీయలే.
నాదైతే
తృప్తి కాదు గిర్తి కాదు అన్నీ వెళ్తాయి ఇప్పుడు నేను వచ్చిందంటే.
ఇంకున్నాయా రెండు?
ఏడా గాయలు డబ్బా తెచ్చుకున్నాం, డబ్బా ఈ రోజు లాస్ట్ అయిపోయింది.
పిల్లల స్కూల్ పోయి వచ్చిన బట్టలు మార్చు. బాగానే ఉన్నావు నువ్వు.
మాస్త జరైనాక
అమ్ములు కూర్చో. నేనైతే ఇంకోసారి మాత్రం నా కంట్లో పడితే మాత్రం మంచిగా ఉంది. ఇప్పుడు మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా, అమ్మకి చెప్తా, అందరికి చెప్తాను నేను.
నేను లేనా ఎడా సాక్ష్యం?
ఏం సాక్ష్యం ఉన్నావు నువ్వు?
నేనేం మంజులు ఏం తాగలేదని చెప్తా నేను.
పప్పు తెచ్చుకున్నావా మమ్మీ? పప్పు తెచ్చుకున్నావా?
గిట్ట చేస్తున్నా నాకు నచ్చదు చెప్తున్నా. ఓవర్ యాక్షన్ బాగా అయిపోతుంది వీడికి, ఓవర్ బాగా అయింది.
మంజుల తాగలేదు, మంజుల మంచిది, ఆమె తమ్ముడే అబద్ధం చెప్తున్నా అని చెప్తా నేను.
అబద్ధం చెప్తుండా నీ మూతి వాళ్ళకి అంటున్నా అందుకే ఫస్ట్ ఏమనుకుంటున్నావు మరి మతికి?
అయినా సరే, అయినా నువ్వేం మాట్లాడవా తెచ్చిందానివి?
ఏంది తాగుతాం బరాబర్ తాగుతాం అని చెప్తుంది ఇందాకనే.
మీ ఇద్దరిని తీసుకుపోయి బాయిలో దేనికన్నా గుండు కట్టేసి ఎత్తేసి వస్తా బాయిలు ఇద్దరిని మిమ్మల్ని.
కట్ మేము ఇద్దరం కలిసి నిన్ను కట్టేస్తాం.
నన్ను అంత సీన్ లేదు మీకు, ఎక్కువ మాట్లాడకండి మీరు. ఇంకా చేసింది చేసింది కాక
నువ్వు వర్రియకు, నువ్వు ఇది గింత దాని ఇంత పెద్దగా చేస్తున్నావు.
ఏం గిత్తది
ఏం గిత్తది?
ఏమైతుంది మరి సిగరెట్ ముట్టించుకో?
మీరు అసలు? నాకు అర్థం కాదు, మీరు సిగరెట్లు ఆడోళ్ళు తాగుతారా? నాకు అర్థం కాదు.
తాగుతలేరు ఆడోళ్ళు?
ఎందుకు తాగరు?
పిలుచుకరా ఇద్దరిని పోయి ఇప్పుడు
తీసుకురాపు.
ఎవరిని పిలుచుకొస్తావు?
ఇంటి వెనకాల వాళ్ళని, ఇంటి పక్కన వాళ్ళని, ఆడని తీసుకురానా పోయి?
తీసుకురాపు.
నోరు తాగిరేయడానికి తీసుకొస్తా? నేను తాగలే.
మీరే ఇప్పుడు ఇవి ఉన్నాయిగా మీ చేతులలో ఉన్నాయి, అగ్గిపెట్టెలు
ఈడే
లేవు అగ్గిపెట్టి నార్మల్గా.
ఉన్నాయి, వాడ సిగరెట్ చింపేసిన నేను.
అన్నీ ఇరిచేసినావు నువ్వు, ఏడ కనబడతాయి?
ఆ సిగరెట్ నీదే అని మేము చెప్తాం, ఆ సిగరెట్ నీదే అని చెప్తాం మేము.
మనకు తలకాయ వస్తుంది మీ తోట ఒర్రలేక. అమ్మ సిగరెట్ నాదని చెప్తారు.
నువ్వే తాగినావు, నువ్వే అట్లా పడేసి మా మీద నింద మోపుతున్నావు అని చెప్తాం.
అమ్ములు తాగుతావు ఒకటి ఈయన సిగరెట్.
చెంప చెల్లు అంటది నీది. నువ్వు చేసి చెడిపోయిందే కాకుండా మళ్ళీ పోర పోరగాళ్ళకి నేర్పుతుంటున్నావు. ఏమనుకుంటున్నావు?
నువ్వెందుకు వచ్చినావు అసలు ఇడికి మా కాడికి?
ఎందుకు వచ్చినట్టు లేని టైం ఎందుకు ఎందుకు చేస్తున్నారు అక్కడ? నాకు అర్థం కాదు. ఇట్లా బీర్ తీసుకొచ్చేసి తాగుతారా?
నువ్వు ఎడికన్నా పోయేస్తే
నువ్వే తెచ్చియాలా? మేము తెచ్చుకోమా?
బీ
కోట తీసుకొచ్చేసి తాగండి, తంబాకు తీసుకొచ్చేసి తినండి. ఇక అన్నీ
కాదు, మేము తెచ్చుకోమా అంటున్నా.
సిగరెట్ సిగరెట్ తెచ్చుకున్న వాళ్ళం బీర్ తెచ్చుకోలేమా? అది పెద్ద బ్రహ్మసోద్యమం మాకు.
బ్రహ్మసోద్యం గిమ్మెసోద్యం అన్నీ వెళ్తాయి. నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు సప్పుడు చేయకుంటుండు.
పప్పు బాగుంది,
దెబ్బలు తింటావు చెప్తున్నా.
పప్పు బాగుంది.
ఇది చిన్న విషయం ఎందుకు పెద్ద చేస్తావు?
చిన్న విషయం కాదక్క అది, చిన్న విషయం కాదు.
ఒక్కటే నేను తాగుతున్నాం మూడు రోజుల నుంచి ఒక డబ్బా అయిపోయింది.
ఏదన్నా ఏది మీరిద్దరు కలిసి మీ కాదు, మీరిద్దరు కలిసి ఒక థమ్స్అప్ తాగుతారంటే నన్ను ఏమనుకోపోదు, మీరిద్దరు కలిసి ఏదైనా చేస్తారంటే ఊరుకోపోదు. ఏ ఇదేం అలవాటు చెప్పు, నాకు అర్థం కాదు. నీ నీకు బుద్ధి లేదా కొంచెమన్నా?
ఏ నువ్వు దూరం ఉండి మాట్లాడు చెప్తున్నా.
నీకు బుద్ధి లేదా? దూరం ఉండి నువ్వు ఉరుకుతావు మరి చెప్తున్నా. పోయి మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే తీసుకొని పోతారు వచ్చి.
ఆ ఉరుకుతాం ఇద్దరం.
ఇట్లా ఓవరాక్షన్ మాటలు మాట్లాడుతుందంటే
నేను లేనా ఈడ?
ఆ నువ్వు మాట్లాడుతున్నావు ఎక్కువ, తక్కువ తక్కువ చేసుకొని మాట్లాడు.
నువ్వు మాట్లాడుతున్నావు మూతి వాడుతావు మళ్ళా. నేను కూర్చొని చెప్తున్నా, నిమ్మలంగా చెప్తున్నా, ఓవరాక్షన్ తింటున్నారా మీరు?
నిలబడి చెప్పరాదు మరి, కూర్చొని ఏం చెప్తున్నావు?
కట్టి అందుకున్నానుకో ఉరుకుతారు మరి.
మేము కూడా అందుకుంటాం.
కోపం తెప్పియకండి, చేసిన కాడ బాగానే ఉంది కానీ ఇంకోసారి చేస్తే మాత్రం మూతి పని రాలుతాయి. ఇప్పుడు వచ్చినాక అమ్మ చెప్తా నేను, మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను నేను.
ఏంది నువ్వు ఒకటే నోరు కాలు లేకుండా ఒర్రుతున్నావు?
నోరు కాలేంది కాలి, ఎంత కోపం ఉంటుంది. నేనే తాగను ఫస్ట్, నా కళ్ళ ముందర మీరు తాగితే ఎట్లుంటుంది?
మా మాకుండదా మరి?
ఏముంటుంది మీకు?
అందరు తాగుతలేరు ఆడోళ్ళు, మేమే కొత్త తాగుతున్నట్టు చేస్తున్నాం.
ఎవరు తాగుతారు చూపి చూపిర్రి,
ఆడోళ్ళు తాగుతూనే ఊరు,
ఇంకా ఉల్లే పోయి సుడిపోయి ఎంతమంది అవుతారు.
సిగరెట్లు తాగుతుర్రు, బీడీలు తాగుతుర్రు, మందు తాగుతుర్రు, ఇంకేమంటారు దాన్ని, బీరు బీరు తాగుతుర్రు, ఆడోళ్ళు అన్నీ తాగుతుర్రు.
వాళ్ళు అడక తింటారు, మీరు కూడా తినిపోర్రి. మళ్ళీ సప్పుడు చేయకుండా ఊకోరి, మళ్ళీ తీసి పారే అగ్గిపెట్టి పారే, మూతి పని లేకుండా రాలితే మళ్ళీ ఏమనుకుంటారు? బాగా గౌరవం చేస్తారు మీరు, ఊకుంటా ఆకుతుంది. నేను
మేము కూడా ఊరుకుంటా అని నువ్వు ఎక్కువ ఒర్రుతున్నావు.
ఎవరు నిజంగా తాగుతారా మీరు?
నువ్వే
డబ్బేది అయిపోయిందా? రెండే ఉండేనా? ఏందమ్ములు కట్లు ఉరుతుండేది మీ డాడీ?
అమ్ములు మూతి ఒకటే, మీ అమ్మను ఒకటే. మీ అమ్మ మంచి పని చేసింది ఏమన్నా?
కొట్టదు మామూలు కదా మమ్మీ, ఎంకరేజ్ చేయిస్తుంది.
ఏమైంది నవ్వుతుర్రేంది?
నిజం అనుకుంటున్నావారా? నీ మీద ఫ్రాంక్ చేయినా, నీ మీద ఫ్రాంక్ చేయినా.
నేను
నిజమా నిజమా?
అసలు వాళ్ళ ఇంట్లో ఉన్నదా మరి సిగరెట్ తాగేది?
మరి ఎందుకు ఇంతకాలం నన్ను రెచ్చిరు చెప్పుర్రి? నా నా గొంతు బొంగ
అమ్మో నాకు మెడలు నీ నువ్వు వరుతుంటే నాకు బీపీ ఎక్కువైందిరా నాయన.
నీ ఎక్స్ప్రెషన్, నీ నీ ఎక్స్ప్రెషన్స్, నీ ఎక్స్పీరియన్స్
మొన్న
నిజంగా చెప్తున్నా నేను, ఇంకా మిమ్మల్ని కట్ట తీసుకొని కొడదాం అంత కోపం వచ్చింది నాకు. సాతన చేసి ఊకున్నా కానీ నేను
వీడియోనే ఉండు, వీడియోలు ఉండు కదా, కొట్టపోయినా కొడతావని
నా
ఏడ కెమెరా వీడియో ఏడ పెట్టి ఫోన్ ఏడ పెట్టిరు?
అనుకున్నాం. నీకు కనబడదులే అది, అది గిన్నెలలో పెట్టిన వాడ కనబడదు.
కనబడదు.
అమ్మా
ఎట్లుంది? మంచిగుందా?
నాకు మెడలు గుంజుతున్నాయి,
తాగుతాం అర తెస్తాం అసలు షాప్ కాడికి పోయి మేము.
నాకు మెడలు గుంజుతున్నాయి.
అది అది వీడియో కోసం
మీ ఇల్లు చల్లగా ఉండ.
నాకు కూడా బీపీ ఎక్కువైనట్టుంది, తలనొస్తుంది
అని నాకైతే తలనొప్పి స్టార్ట్ అయింది.
ఏం ఫ్రాంకులు చేస్తున్నాక ఈ ఫ్రాంకులు? నేనంటే ఏదో ఫస్ట్ టైం చేద్దాం ఒకటి అన్నట్టుగా చేసినావు.
నువ్వు మరి నన్ను ఏడిపించినావుగా, నేను నిన్ను
నేను ఏడిపిస్తే నాకు ఇంతకాలం మెడలు గుంజిపియాలా నువ్వు?
మరి ఆ రోజు నేను కూడా ఏడ్చి తలకాయ నొప్పితో అడ్డం పడ్డా.
మెంటల్ దానికి వచ్చినావు మళ్ళా.
అసలు. ఇంత కనబడుతుందా లేదా చూసేస్తా.
చూడు
ఇదంతా వేస్ట్ అయింది అయింది.
ఏడబెట్టిరు? ఎక్కడ పెట్టారు కెమెరా?
కనిపిస్తున్నా కనిపిస్తున్నా.
అమ్మ ఈ గిన్నెలో పెడుతుర్రా?
కనిపిస్తుంది.
తీయకరా.
తీస్తావు కెమెరా. అక్క అసలు మీకు ఏమన్నా న్యాయమేనా ఇది?
నా
ఛీ, వేరే ఫ్రాంక్ అనే చేయాలి, ఈ ఫ్రాంక్ ఏంది గలీజ్గా?
మరి నా మీద ఎందుకు అట్లా చేసినావు?
నువ్వు వేరే చేయనుంటే ఈ గలీజ్ ఏంది మీరు చేసే చెప్పి నాకు అర్థం కాదు.
గలీజ్గానా?
గలీజ్ ఏంగా మేము తాగలేగా.
గలీజ్ ఏంది వీడియోలో చూడు, మేము ముట్టించుకున్నాం అంతే, నోట్లో కూడా పెట్టుకోలే.
నేనైతే ఇంకా నేను ఇంకా కోపం వచ్చింది నాకు, కానీ ఇక మీరు ఆడపిల్లలు అని చెప్పేసి ఇంకా నేను ఊరుకున్నా.
కానీ నిజంగా కొడతాం అనుకున్నా, ఆల్రెడీ నాకు రెండు దెబ్బలు కొట్టినావు. కానీ
నన్ను గిడ జుట్టు
ఈడు ఈ మంచం లేకుండా మీరు నిలబడ గిలబడి ఉంటే మీకు చిన్న దెబ్బలు పడిపోయింది. కూర్చొని ఉన్నా కాబట్టి ఏం చేయలేకపోయాను మిమ్మల్ని.
నన్ను మరి
అయితే ఏది చేసినా అంత నీ కోపం రాదు. మేము నీ కోపం వచ్చేది ఏది చేయాలని బాగా ఆలోచించింది మంజుల. ఇదైతే నాదైతే కాదు, ఓన్లీ పక్కన వచ్చి కూర్చుని ఆమెకు ధైర్యానికి, ఆమెకు ధైర్యం లేదు అని చెప్పేసి నన్ను ధైర్యానికి ఇక్కడ కూర్చోబెట్టుకొని మాట్లాడిపించింది.
నాకైతే మెడలు గుంజుతున్నాయి అనమాట. అమ్మమ్మ అసలు గీడేం పెట్టారు మరి? గీడ క్యారెట్ క్యారెట్ ఏమంటారు దాన్ని?
క్లారిటీ
క్లారిటీ
లేదు, గీడెందుకు పెట్టింది మరి కెమెరా?
ఏమో ఏనో కడ పెట్టినావు ఇక.
ఏందో ఒక్కడ
అంటే నువ్వు బండి మీద పోయి వచ్చి ఈయనే కూర్చుంటావు కదా, మరి ఈడైతే చూస్తావు.
అవును
మేము ఇంట్లో పని చేస్తుంటే మా కాడికి నువ్వు రావు, ఇంక నీ కాడికే మేము వచ్చినట్టు ఉండాలని ఈడ కూర్చున్నాం, ప్లాన్ చేసినాం.
రాను. ఇగో నేనైతే అమ్మని కాయేసి వచ్చి రోజు ఈయనే కూర్చుంటా అనమాట. అన్ని అని చెప్పి నాకు తెలియకుండా ఇంత చేసిరు. ఇంతకు మించి చేస్తా వీళ్ళ మీద చూడండి నెక్స్ట్ ఫ్రాంక్
చేయలేవు నువ్వు.
సరే చూద్దాం.
చేస్తా నేను చూడు.
చేయలేవు చేస్తా అని అంటారు కానీ వీళ్ళు ఆయన దాంట్లో నేను, ఈమె దాంట్లో నేనే, మధ్యలో నేను నలిగిపోతున్నా.
ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది.
ఎప్పుడో
నెక్స్ట్ ఎవరి మీద అయిద్దో మరి చెప్పలేం కదా.
నా మీదే చేత్తట్రు ఇక.
నువ్వు మిగిలిన.
నీ మీదనో మంజుల మీదనో ఎవరి మీద నేనైతే చేస్తా ఫ్రెండ్స్. సెకండ్ వీడియో కోసం అయితే అందరూ వెయిట్ చేయండి, థర్డ్ వీడియో కోసం. ఓకేనా?
ఇదైతే ఫ్రాంక్.
మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
కానీ బ్యాడ్గా మాత్రం అనుకోకండి, ఎందుకంటే సరదాగా చేసినాం,
మేమైతే ఇట్లా చేయితోటి పట్టుకొని ఇట్లా కాల్చినాం అంతే.
బ్యాడ్గా అనుకోవద్దు.
నాకైతే పిచ్చి లేపిరు ఫ్రెండ్స్,
కానీ నిజానికి ఉన్నారు ఆడపిల్లలు కూడా ఇట్లా తాగేటోళ్ళు, మందు బీరు అట్లా ఉన్నారు.
అట్లాంటి వాళ్ళు తాగకండి.
కానీ అది మంచి పద్ధతి కాదు, ఇప్పటికైనా మానేసుకుంటే మంచిది. ఇది మాత్రం సరదాగా చేసిన వీడియో. మా తమ్ముడైతే నిజమే అనుకుండు, కానీ నాకు కూడా అసలు వాడు ఒర్రుతుంటే నాకు బీపీ ఎక్కువైంది, మెడలు గుంజినాయి.
నిజం అనుకున్న మెడదారాలు గుంజుతూ. ఇంకా నేను ఏం మాట్లాడాలనేది నాకు ఏం అర్థమైతలేదు ఈమెకైతే, ఈమె మాట్లాడే మాటలు.
ఇంకా కొడతాడేమో అనుకున్నా, కొడితే ఓవర్ అయిపోవు కానీ ఇంకా కొట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఎవరి మీద ఏ ఏ ఫ్రాంక్ చేస్తే బాగుంటుందో మీకు తెలిస్తే మాత్రం ఒక కామెంట్ పెట్టండి,
ఓకేనా ఫ్రెండ్స్? మరి
ఏదైనా చేయొచ్చు, గిది ఎందుకు చేసిరని మాత్రం అనకండి, సరదాగా చేసాం.
అనకండి. సరదాగా చేసినాం అంతే. ఆడపిల్లలు సిగరెట్ తాగుతున్నారంటే అన్నట్టు ఉంటది కాబట్టి చేసినాం అంతే. బాయ్. మరి ఈ వీడియో పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. అందరికీ thank you so much. అలాగే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ని కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నిత్యశ్రీ అండ్ మంజు వ్లాగ్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి ఇలా ఈపులో అయితే నిజంగా వలగొడదాం అనుకున్నా నేను,
బాయ్. ఈ వెనుకనే నా నా ఇట్లా ఇట్లా అయితేనే ఉన్నా నేను.
ఇంకా నేను తొక్కకూడదాం అనుకున్నా నేను, కానీ మీకు దేవుడు మీ ఉన్నట్టుండి నా చేతి నుంచి దెబ్బలు తింటారు.
అంటే నువ్వు నమ్ముతావారా మరి? ఛీ, మీకు ఎక్కడ అలవాటు ఏంది అనాలే.
నమ్ముతావంటే ఏంది మరి కొత్తగా ఎన్నడూ నాకు కనపడింది
ఆ నువ్వు అట్లా అంటావు అనుకున్నా, ఏ మీకేంది అలవాటు అది లేదు.
నేను నేను నమ్మలేదా మరి మొన్న?
ఏంది నువ్వు అంటే అది ఒక పని మీద బయటికి వెళ్తున్నాం కాబట్టి అది వేరే ఉంటుంది.
ఏదైనా కష్టపెట్టినావు కాబట్టి.
బాయ్ చెప్పండి ఇక.
బాయ్ మరి.